ఒక ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. ఆయన దగ్గర చాలా గొర్రెలు ఉండేవి. ఆయన కొడుకు పేరు గోపి. ఒకరోజు రామయ్య గోపిని గొర్రెలను చూసుకోవడానికి పొలానికి తీసుకెళ్ళాడు. మరియు కొడుకుకు పని నేర్పించాలని కూడా అనుకున్నాడు. అందుకే తన కొడుకుని పొలానికి తీసుకుని వెళ్ళాడు. పొలానికి వెళ్ళిన తర్వాత రామయ్య తన కొడుకైన గోపితో ఇలా చెప్పాడు. గోపి, గొర్రెలను జాగ్రత్తగా చూసుకో. ఈ అడవిలో అప్పుడప్పుడు పులి వస్తుంది. గట్టి గట్టిగా అరుస్తూ నన్ను పిలువు, మేము పరుగున వస్తాం అని చెప్పి పక్కన పొలంలో పని చేయడానికి వెళ్ళాడు. గోపికి చాలా అల్లరి ఎక్కువ. తండ్రిని ఆట పట్టించాలని అనుకున్నాడు. అందుకు గోపి ఇలా గట్టిగా అరిచాడు. నాన్న నాన్న, పులి వచ్చింది, త్వరగా రా నాన్న. రామయ్య నిజంగానే పొలంలో పులి వచ్చిందని అనుకున్నాడు. అందుకే కర్రలను పట్టుకొని కూలీలతో పరుగు పరుగున భయంతో వచ్చాడు. ఏంది గోపి, పులి ఉందన్నావు కదా, ఎక్కడ ఉంది? అప్పుడు గోపి నవ్వుతూ ఇలా చెప్పాడు. లేదు నాన్న, మీరు నిజంగానే వస్తారో రారో అని అలా ఆట పట్టించడానికి అబద్ధం చెప్పాను. ఊరికే అలా చెప్పాను నాన్న. అలా గోపి చెప్పడంతో రామయ్యకు చాలా కోపం వచ్చింది. గోపి, ఇలాంటి అబద్ధాలు ఆడకూడదు. నీకు చెప్పిన పనిని సరిగ్గా చెయ్యి, లేదంటే కొడతాను చెబుతున్నాను అని చెప్పి మళ్ళీ వాళ్ళు పక్క పొలానికి పనికి వెళ్ళిపోయారు. కాసేపటి తర్వాత గోపికి మళ్ళీ అల్లరి చేయాలనిపించింది. మళ్ళీ గట్టి గట్టిగా, నాన్న నాన్న, పులి వచ్చింది, ఈసారి నిజంగా వచ్చింది నాన్న, రండి రండి అని చెప్పడంతో మళ్ళీ రామయ్య మరియు కూలీలు ఈసారి కూడా నమ్మి పరుగు పరుగున కర్రలను పట్టుకొని పరిగెత్తుకుంటూ భయంతో వచ్చారు. గోపి మళ్ళీ నవ్వుతూ, ఈసారి కూడా నేను జోక్గా చేశాను నాన్న, మీరు వస్తారో రారో అని అని చెప్పడంతో ఈసారి రామయ్యకు కోపం మరింత పెరిగింది. దాంతో రామయ్య ఇలా చెప్పాడు. చూడు గోపి, ఇంకొకసారి నువ్వు అరిస్తే మేము రాము. నువ్వు నిజం చెప్పినా అబద్ధమే అనుకుంటాం. నిన్ను పని చేయడానికి, పని నేర్పించడానికి ఇక్కడ తీసుకొచ్చాను, ఇలా జోక్స్ చేయడానికి కాదు అని గట్టి గట్టిగా అరిచి అక్కడి నుండి వెళ్ళిపోయారు. కొద్దిసేపటి తర్వాత నిజంగానే ఒక పెద్ద పులి వచ్చింది.
అది గొర్రెల మంద మీద పడింది. గోపికి చాలా భయం వేసింది, వణుకు పుట్టింది. ప్రాణభయంతో గోపి, నాన్న నాన్న పులి నిజంగానే వచ్చింది నాన్న, దయచేసి రండి, నేను నిజమే చెబుతున్నాను, కాపాడండి కాపాడండి అని ఎంత గట్టిగా అరిచినా కూడా రామయ్య కూలీలు ఆ అరుపులు విన్నారు. కానీ గోపి మళ్ళీ అబద్ధమే ఆడుతున్నాడు, మనం వెళ్ళొద్దు అని అనుకుని ఎవ్వరు కూడా రాలేదు. పులి ఒక గొర్రె పిల్లను చంపేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. గోపి చాలా భయపడ్డాడు మరియు చాలా బాధపడుతూ ఏడుస్తూ అలానే నిల్చుండిపోయాడు. తాను సరదాకి చెప్పిన అబద్ధాల వల్లే నిజంగా ఆపద వచ్చినప్పుడు ఎవ్వరు కూడా నమ్మలేదు. ఇంకా ఆ పులి తననేమైనా చేస్తుందేమో అని చాలా భయపడ్డాడు గోపి. తన అబద్ధాలే తన ప్రాణాల మీదకు తెచ్చాయి అని మరియు తన వల్ల గొర్రె కూడా చనిపోయింది అని చాలా బాధపడ్డాడు. కొంతసేపటికి తన తండ్రి అయిన రామయ్య అక్కడికి వచ్చాడు. గొర్రె చనిపోయి ఉండడం చూసి ఆశ్చర్యంతో పరుగు పరుగున వచ్చి తన కొడుకైన గోపితో ఇలా చెప్పాడు.
ఏంటి గోపి, ఇక్కడ ఈ గొర్రె ఎందుకు చనిపోయి ఉంది? ఏం జరిగింది?
అప్పుడు భయపడుతూ గోపి ఇలా చెప్పాడు.
నాన్న, నిజంగానే పులి వచ్చింది నాన్న, వచ్చి గొర్రె పిల్లను చంపేసి వెళ్ళిపోయింది. నన్ను ఏమైనా చేస్తుందేమో అని చాలా భయపడ్డాను. నేను ఎంత అరిచినా కూడా మీరు రాలేదు.
అప్పుడు రామయ్య మొదట కోప్పడిన తర్వాత గోపి యొక్క భయాన్ని చూసి తనతో ఇలా చెప్పాడు.
చూశావు కదా గోపి, సరదా ఎక్కడ చెయ్యాలో అక్కడ చెయ్యాలి. ఇలాంటి సమయాల్లో ఎప్పుడు కూడా సరదా చేయకూడదు. చూడు, ఇప్పుడు నీ సరదా వల్ల ఈ గొర్రెపిల్ల చనిపోయింది. ఆ పులి నిన్ను ఏమైనా చేసి ఉంటే ఎలా ఉండేది? అందుకే ఎప్పుడు అబద్ధాలు ఆడకూడదు. అబద్ధాలు ఆడితే ఇలా నిజం చెప్పినా కూడా ఎవ్వరూ నమ్మరు. ఇప్పటి నుంచైనా సరిగ్గా ఉండు, అబద్ధాలు ఆడడం మానేయి
అని తన కొడుకైన గోపికి బుద్ధి చెప్పాడు. సరే నాన్న, ఇప్పటి నుంచి నేను ఇలాంటి సమయాల్లో సరదా చెయ్యను, మంచిగా పనిచేస్తాను, నన్ను క్షమించండి, ఇప్పటి నుంచి నేను మీరు చెప్పినట్టే వింటాను అని చెప్పి అప్పటి నుంచి ఇలాంటి సరదాలకు దూరంగా ఉన్నాడు Gopi. Moral of the story. పిల్లలకు మరియు పెద్దలకు ఈ కథ ద్వారా నేను మీకు ఏం చెప్పాలి అని అనుకుంటున్నానంటే, మనం ఎప్పుడు అబద్ధాలు చెప్పకూడదు. పదే పదే అబద్ధాలు చెప్తే మనం నిజం చెప్పినా కూడా ఎవ్వరూ నమ్మరు. అబద్ధాలే చివరికి ప్రమాదంలో పడేస్తాయి. ఈ కథలో ద్వారా ఒక వ్యక్తి పదే పదే అబద్ధాలు చెబితే తాను అపాయం వచ్చినప్పుడు లేదా తాను నిజం చెప్పినా కూడా ఎవ్వరూ నమ్మరు. ఆ నమ్మకం లేకపోవడం వల్లనే ఆపద సంభవిస్తుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్లో లేదా మీ ఫ్రెండ్స్లో మీకు తెలిసిన వాళ్ళల్లో ఎవరైనా ఊకే అబద్ధాలు చెప్పేవారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి.
మరియు మీరు ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.